హాయ్ అండి, అందరికీ వందనాలండి. యెహెజ్కేలు గ్రంథము 25వ అధ్యాయం అండి, మొదటి వచనము. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, అమ్మోనీయుల తట్టు ముఖము త్రిప్పుకొని వారిని గూర్చి ఈ మాట ప్రవచింపుము. మూడవ వచనమండి. అమ్మోనీయులారా, ప్రభువైన యెహోవా మాట ఆలకించుడి. ప్రభువైన యెహోవా సెలవిచ్చున్నదేమనగా, నా పరిశుద్ధ స్థలము అపవిత్రపరచబడినప్పుడు, ఇశ్రాయేలీల దేశము పాడు చేయబడిన కాలమున యూదావారు చెరలోనికి పోయినప్పుడు మీరు సంతోషమని చెప్పుకొనుచు వచ్చితిరి గనుక నేను మిమ్మును తూర్పున నుండు మనుషులకు స్వాస్థ్యముగా అప్పగించెదను. వారు తమ డేరాలను మీ దేశములో వేసి మీ మధ్య కాపురముందురు. వారు మీ పంటలు తిందురు, మీ పాలు త్రాగుదురు. 5వ వచనమండి. నేను రబ్బా పట్టణమును ఒంటెల సాలగా చేసెదను, అమ్మోనీయుల దేశమును గొర్రెల దొడ్డిగా చేసెదను. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు. 6వ వచనమండి. మరియు ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు చేతులు చరుచుకొని కాళ్లతో నేల తన్ని ఇశ్రాయేలీయుల శ్రమను చూచి మీ మనసులోని తిరస్కారము కొలది ఉల్లసించితిరి గనుక నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొనున్నట్లు నేను మీకు విరోధినై మిమ్మును జనములకు దోపుడు సొమ్ముగా అప్పగింతును. అన్యజనులలో ఉండకుండా మిమ్మను నిర్మూలము చేతును, జనము కాకుండా మిమ్మను నశింప చేతును, సమూల ధ్వంసము చేతును. 8వ వచనమండి. మరియు ప్రభు అయిన యెహోవా ఈ మాట సెలవిచ్చున్నాడు, ఇతర జనములన్నిటికీ యూదా వారికి భేదమేమి అని మోయాబీయులను శేయీరు పట్టణపు వారును అందరు గనుక. 9వ వచనమండి. తూర్పుననున్న వారిని రప్పించి దేశమునకు భూషణముగాను ఉన్న పొలిమేర పురములగు బెత్యేషీమోతును, బయల్మెయోనును, కిర్యతాయిమును, మోయాబీయుల సరిహద్దులోనున్న పట్టణములన్నిటినీ అమ్మోనీయులందరినీ వారికి స్వాస్థ్యముగా అప్పగింతును. 10వ వచనమండి. జనములలో అమ్మోనీయులు ఇకను జ్ఞాపకమునకు రారు. నేను యెహోవానై ఉన్నానని మోయాబీయులు తెలుసుకొనున్నట్లు నేను ఈలాగున వారికి శిక్ష విధింతును. 12వ వచనమండి. మరియు ప్రభువైన యెహోవా ఈ మాట సెలవిచ్చున్నాడు, ఎదోమీయులు యూదావారి మీద పగ తీర్చుకొనుచున్నారు. తీర్చుకొనుటలో వారు బహుగా దోషులైరు గనుక ప్రభువైన యెహోవా సెలవిచ్చున్నదేమనగా, ఎదోము మీద నా చెయ్యి చాపి మనుషులేమి పశువులేమి దానిలో ఉండకుండా నేను సమస్తమును నిర్మూలము చేయుదును. తేమాను పట్టణము మొదలుకొని నేను దాన్ని పాడు చేయుదును. దదాను వరకు జనులందరూ ఖడ్గము చేత కూలుదురు. నా జనులైన ఇశ్రాయేలీయుల చేత ఎదోము వారి మీద నా పగ తీర్చుకుందును. ఎదోమీయుల విషయమై నా కోపమును బట్టి నా రౌద్రమును బట్టి నేను ఆలోచించిన దానిని వారు నెరవేర్చుదురు. ఎదోమీయులు నా క్రోధము తెలుసుకుందురు. ఇదే యెహోవా వాక్కు. 15వ వచనమండి. మరియు ప్రభువు యెహోవా ఈ మాట సెలవిచ్చున్నాడు, ఫిలిష్తీయులు పగ తీర్చుకొనుచు నాశనము చేయుచు మానని క్రోధము గల వారై తిరస్కారము చేయుచు పగ తీర్చుకొనుచున్నారు గనక ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఫిలిష్తీయుల మీద నేను చెయ్యి చాపి కెరేతీయులను నిర్మూలము చేసెదను. సముద్ర తీరమున నివసించు శేషమును నశింప చేసెదను. క్రోధముతో వారిని శిక్షించి వారి మీద నా పగ పూర్తిగా తీర్చుకుందును. నేను వారి మీద నా పగ తీర్చుకొనగా నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకుందురు. నెక్స్ట్ అధ్యాయం 26వ అధ్యాయం అండి.